ఈరోజు ఒక మంచి మాట గురించి తెలుసుకుందాము. గుడి నుంచి వెళ్ళి వచ్చేసరికి బియ్యము అక్షతలు అక్షింతలు అవుతూ ఉంటాయి మనల్ని ఆశీర్వదించేవిగా. అలాగే నీరు తీర్థమవుతుంది, జలము తీర్థమవుతుంది. జలము నీరు అన్నీ ఒకటే. అలాగే మరి కొబ్బరికాయ ప్రసాదం అవుతుంది. మనం ఏదైతే పొంగలి నైవేద్యంగా పొంగలి వండుకొని లేదా అక్కడ వండి తీసుకెళ్తామో అది మరి నైవేద్యంగా మారుతూ ఉంటుంది. నీరు తీర్థంగా, బియ్యము అక్షతలుగా, పొంగలి నైవేద్యంగా మారుతూ ఉంటుంది. ఇన్ని మారినా కానీ గుడికి వెళ్ళొచ్చినా సరే కొంతమంది మారని మనుషులు ఉంటూ ఉంటారు. మరి ఇటువంటి వారు ఎన్ని తీర్థయాత్రలు చేస్తే మాత్రము మనస్సులో ఉన్న కల్మషాన్ని పోగొట్టుకుంటే తప్ప ఆ యాత్ర ఫలము పుణ్యఫలం అనేది మన ఖాతాలో జమ అవ్వడము చాలా కష్టము. ఎప్పుడు కూడా మనసు నిర్మలంగా ఉండాలి. పక్కవారిని తదేకంగా అదే పనిగా విమర్శించడము మంచి లక్షణం కాదు. కాబట్టి గుడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మనిషి మహామనిషిగా, మంచి మనిషిగా మారితే ఎంతో బాగుంటూ ఉంటుంది. మరి అలా మంచి మార్పుకు నాంది పలకాలంటే ముందు మన నుంచే మొదలవుతూ ఉండాలి. ఒకసారి పరిశీలించి చూడండి. అసలు మీ ఆత్మసాక్షికి, మనస్సాక్షికి, దైవ సాక్షికి సమాధానం చెప్పుకోగలిగితే ఏ ఇతర రెండో వ్యక్తికి మనం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరము ఏమీ ఉండదు. కాబట్టి మనం చేస్తుంది నిజంగా నిజాయితీగా ఉందా, నిజంగా అది మన మనస్సాక్షిని మరి సర్ది చెప్పేలా ఉందా, అది మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. మన మనస్సుకు, మన ఆత్మకు, దైవానికి సమాధానం చెప్పగలిగితే చాలు. రెండో వ్యక్తికి కానీ వ్యక్తులతోటి సంబంధం కాదు, కానీ మనకు దైవంతో సంబంధం. కాబట్టి దైవ సంబంధికులు ఎప్పుడు కూడా భగవంతునికి సమాధానం చెప్పుకునేటటువంటి పనులు మాత్రమే చెయ్యండి. ఎవరికి చెప్పుకోలేనటువంటి పనులు జోలికి మాత్రం వెళ్ళకండి. ఇదండి ఈరోజు మంచి మాట.